చాలా మంది వస్తున్నారు మన రైతులు వాడే వాళ్ళు కూడా వచ్చి చూసి బాగున్నాయి ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగుంది రైతు సోదరులకు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే మీరు చూస్తున్నారు శివ అగ్రి క్లినిక్ నేను మీ శివకుమార్ ఈ రోజు అయితే మనం వచ్చేసి తెలుగు రైతుబడి ప్రత్యేకంగా నిర్వహిస్తున్నటువంటి మొట్టమొదటి రైతు అగ్రిషో అనేటువంటి పేరిట నల్గొండ జిల్లాలోని నల్గొండ పట్టణంలో ఎన్జి గ్రౌండ్స్ లో ఈ యొక్క అగ్రిషో నిర్వహించడం జరిగింది ఇక్కడ అనేక రకాల వ్యవసాయ సంబంధించిన అనుబంధ రంగాలకు సంబంధించి అనేక రకాల స్టాల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఈ రోజు అయితే మనం వచ్చేసి హిందూస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వాళ్ళు నిర్వహించిన ఒక స్టాల్లో ఉన్నాము వీళ్ళు వీళ్ళ గురించి అయితే మన ఛానల్లో అనేక రకాల ప్రోడక్ట్స్ గురించి రైతులు వాటిని వాడిన తర్వాత వాళ్ళ యొక్క పంటల్లో వచ్చిన ఫలితాల గురించి మనం సమాచారం తెలుసుకున్నాం కదా ఈ రోజు అయితే వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసిన స్టాల్లలో అనేక రకాల పంటలకు కావాల్సిన చీడపిడలతో పాటు పంట ఎదుగుదల కొరకు అయితే అనేక రకాల మందులు ఉన్నాయి రకరకాల ధరల్లో ఉన్నాయి మరి వీటి యొక్క ప్రత్యేకతలు ఏంది ఇక్కడికి వచ్చిన రైతులు వీటిని కొనుగోలు చేస్తున్నారా ఏ విధంగా ప్రతిస్పందన ఉంది మరి వీళ్ళ దగ్గర నుండి ప్రొడక్ట్స్ యొక్క విషయాల గురించి మనకు తెలియజేయడానికి హిందుస్థాన్ అగ్రి నిర్వేషన్ సంబంధించినటువంటి నిర్వాహకరాలు శాంతి గారు ఉన్నారు వారి అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే శాంతి నమస్తే సార్ చెప్పండి శాంతి గారు ఎట్లా ఈ అగ్రి షోలో లో నిర్వహిస్తున్న స్టాల్స్ లా హిందుస్థాన్ దగ్గరికి ఎట్లా రైతులు ఏ విధంగా విధంగా ఉంది ఇక్కడ స్పందన మనకైతే ఇక్కడ హిందూస్థాన్ వారి టూ ఇయర్స్ నుంచి బానే వెళ్తున్నాయి మనకి మిర్చి పత్తి వరి తోటలకి అన్ని కూరగాయల తోటలకి మన దగ్గర ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయి మంచి గ్రోత్ ప్రమోటర్స్ వచ్చాయి అండ్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా న్యూ స్టాక్ వచ్చింది మనకి కొత్త స్టాక్ కూడా వచ్చింది కొత్త స్టాక్ కూడా వచ్చింది మనకి మంచి గ్రోత్ ప్రమోటర్స్ పెస్టిసైడ్స్ ఉన్నాయి పత్తికి మిర్చికి స్పెషల్ గా ఉన్నాయి మన దగ్గర పత్తికి మిర్చి కూడా ఉన్నాయి అనమాట ఎక్కువ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కమర్షియల్ క్రాప్స్ ఏదైనా ఉన్నాయంటే వరి పత్తి మిరప కదా ఈ క్రాప్స్ కి మన దగ్గర స్పెషల్ గా ఏమేమి ఉన్నాయి క్రాప్ కి మనకి స్పెషల్ గా అంటే మనకి గ్రోత్ ప్రమోటర్ మిర్చి పత్తికి వారికి గ్రోత్ ప్రమోటర్ కావాలి కాబట్టి మనకి అవును శక్తి అండ్ అగ్రి గ్రోవిల్ శక్తి అండ్ అగ్రిగ్రోవెల్ లాస్ట్ టైం శక్తి వాడడం ఇప్పుడు ఇది అగ్రిగ్రోవెల్ కొత్తగా వచ్చింది న్యూ స్టాక్ ఇది ఓకే ఏంది లీటర్ బాటిల్ లీటర్ బాటిల్ ఏనండి దేనికి పని చేస్తుంది పంటలు పూత కాత ఇగురు సైడ్ బ్రాంచెస్ మంచిగా పూత కాత రావడానికి అండ్ మళ్ళీ ఇగురు రావడానికి పెరుగుదలకి పనిచేస్తుంది ఇది ఓకే ఇది ఎంత వన్ లీటర్ వన్ లీటర్ ఎకరానికి డోసేజ్ ఎట్లా వాడుకోవాలి ఎకరానికి ఇది రెండు ఎకరాలకు వస్తది ఇది మనకి ఒక లీటర్ రెండు ఎకరాలకు రెండు ఎకరాలకు వస్తుంది మనకి మంచిగా డబుల్ డోస్ వేసుకోవచ్చు ఒకవేళ గ్రోతింగ్ ఇంకా బాగా రావాలి అనుకుంటే రెండు డోసులు వేసుకోవచ్చు టెన్ డేస్ ఒకసారి టెన్ డేస్ స్ప్రే చేసుకోవచ్చు రైతులు వాడే పురుగు మందులు కలిపి వాడుకోవచ్చా పురుగు మందుల్లో నల్లి మందుల్లో దేంట్లో అయినా వాడుకోవచ్చు అండి ఓకే దీని ధర ఎంత లీటర్ బాటిల్ ఇది లీటర్ బాటి టూ హండ్రెడ్ టూ ఎకర్స్ వస్తుంది టూ హండ్రెడ్ రూపీస్ కి టూ ఎకర్స్ వస్తుంది అంటే ఎకరాకి వంద రూపాయలు మాత్రమే అవునండి ఓకే ఇది ఎక్కడికి కావాలన్నా పంపిస్తారా ఎక్కడికైనా ఏపీ టీఎస్ కర్ణాటక ఎక్కడికైనా పంపిస్తుంది ఇది అన్ని అన్ని రకాల పంటలకి గ్రోత్ ప్రమోటర్స్ అన్నట్టు మీ దగ్గర ఉంది ఓకే నెక్స్ట్ మనకి ఇప్పుడు ఏంటంటే మనం ఇంతకు ముందు అనుకున్నట్టు ఈ పత్తి ఎక్కువగా పండిస్తున్నారు ఈ పత్తిలో మనకి చాలా వరకు ఈ రసం పుల్ల బిడద వల్ల చాలా వరకు పత్తి నాటుకున్నప్పటి నుంచి ఫస్ట్ విత్తనం ములికెత్తినప్పటి నుంచి ఆకులు ముట్టుకోవడం ఈ కింద రసం పిలిచే పుల్ల సమస్యలు ఎక్కువ ఇబ్బంది పడుతుంది ఇట్లా పత్తిలో రసం పిలిచే పుల్లకి రసం పిలిచే పురుగు ఇండి ఫ్లై వచ్చింది రసం పిలిచే పుల్లకి ఇండి ఫ్లై మనకి నల్లి దోమ పేణుబంక పచ్చదోమ పై ముడత కింద ముడత తామర పురుగు ఇలా రసం పిలిచే పురుగులు కంట్రోల్ అవుతుంది ఇండి ఫ్లై ఇండి ఫ్లై అనేది టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ ఉంటది ఇప్పుడు ఇది మనకి చాలా మంది వాడారు ఫీడ్ బ్యాక్ మాత్రం మంచి రిజల్ట్ ఉంది ఇప్పుడు మన న్యూ స్టాక్ వచ్చింది ఈ సూపర్ సిక్స్ దీనికి అప్డేటెడ్ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ ఇది ండ్రెడ్ రూపీస్ వస్తుంది జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎంత ఎమ్మెల్ ఉంటుంది నూట యాభై లీటర్ వాటర్ స్ప్రే చేసుకోవచ్చు నూట యాభై లీటర్ల నీటికి ఒక పావు లీటర్ కలుపుకోవాలి దీని డోసేజ్ ఐదు వందల రూపాయలు మీరు చెప్పినటువంటి అన్ని రకాల చీర రసం పిలిచేపులకి సూపర్ సిక్స్ పని చేస్తారు అవునండి కాటన్ లో ప్లస్ మిర్చి కాటన్ లో మిర్చి అన్ని పంటలకి నల్లి దోమ పేను మనకి తోటలకు వస్తది నల్లి నల్లి దేనికైనా పనిచేస్తుంది అండి ఓకే ఇంకా ఏమున్నాయి మన దగ్గర కొత్త కొత్త ప్రొడక్ట్స్ వే కొత్తగా మనకి వైరస్ వైరస్ వస్తాయి మిర్చిలో అవును మిర్చిలో వైరస్ వైరస్ ముడతా పై ముడతా అవును అది నల్లి దోమ మీకు వైరస్ కి ఇండిఫ్లైస్ అయిపోద్ది తర్వాత వైరస్ కి బొబ్బరి ముడత బొబ్బరి ముడత కుచ్చు ముడత ఇంకా మనకి గజ్జి ముడత లాంటివి వస్తాయి వైరస్ అలాంటప్పుడు మన వైరో కేర్ వైరో కేర్ అనేది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వన్ ఎక్కర్ డోస్ వస్తుంది ఎన్ని ఇది టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్ టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్ కి ఒక హాఫ్ లీటర్ కలిపి వాడుకోవాలి ఐదు వందల రూపాయలు గజ్జి గుబ్బ ఇవన్నీ మిర్చిలో గజ్జి ముడత ఏదైనా కంట్రోల్ అయింది ఇంకా ఏమున్నాయి మన దగ్గర ఇంకా మనకి పురుగు మంది అండి డ్రాగన్ స్ట్రాంగ్ అని కొద్దిగా వచ్చింది మనకి ఫ్లై ఇండి ఫైర్ ఉండేది లాస్ట్ టైమ్ ఇప్పుడు డ్రాగన్ స్ట్రాంగ్ అని వచ్చింది ఫైర్ కి అప్డేటెడ్ స్ట్రాంగ్ మనకి లద్దె పురుగు గులాబరంగు పురుగు పచ్చ పురుగులు కాండం తులసిన పురుగు కత్తిర పురుగులు అన్ని రకాల కంట్రోల్ ముఖ్యంగా మనం ఇది మొక్కజొన్న పండించే రైతులకి కత్తెర పురుగు సమస్య ఎక్కువగా ఉంది అవును మొక్కజొన్నలో మనకి పురుగు అనేది స్టార్ట్ అవుతుంది కంట్రోల్ అవ్వండి అప్పుడు డ్రాగన్ స్ట్రాంగ్ వేసుకుంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ బోట్లు కంట్రోల్ అవుతుంది ఈ మినుములు వచ్చేటువంటి పచ్చ పురుగు కూడా పనిచేస్తుంది పచ్చ పురుగు కూడా కంట్రోల్ మిర్చిలో కూడా మిర్చి పత్తిలో మనకి మేజర్ వస్తది కాబట్టి ఇది మనకి డ్రాగన్ స్ట్రాంగ్ వాడుకోవచ్చు అండి అన్ని రకాల లద్దె పురులకి డ్రాగన్ స్ట్రాంగ్ అంటే ఎంత ఇది కూడా టూ ఫిఫ్టీ ఎంఎల్ ఫిఫ్టీ ఎంఎల్ బోట్లు వన్ ఎకర్ కి వన్ ఫిఫ్టీ లీటర్స్ వాటర్ స్ప్రే చేస్తుంది దీని ధర ఎంత ఇది మనకి సెవెన్ హండ్రెడ్ అండి కంట్రోల్ చేసుకోవాలి అన్ని రకాలకి పని చేస్తానండి ఈ క్లోరోఫైర్ పాస్ మోనోక్రోటోపాస్ లాగా పని చేస్తది మంచి రిజల్ట్ ఉంటది ఇమామిక్టిన్ బెంజీడ్ ఉంటది కదా ఆ విధంగా పని చేస్తది మనం ఓకే నెక్స్ట్ ఇంకా మన దగ్గర ఇంకా మనకి మనకి విల్టూ కూడా వచ్చింది విల్టూ విల్టూ కొడల్ తెగులు అవును ఇంకా నిమటోస్ వస్తుంటాయి వేరు తెగులు వేరు అప్పుడు మనకి మనకి పౌడర్ రూపంలో ఉంది లిక్విడ్ రూపంలో కూడా ఉంది మాత్రం పౌడర్ రూపము ఎన్ని గ్రాములు ఇందులో కేజీ కేజీ ప్యాకెట్ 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 ఈ డబ్బాలో లోపల కంట్రోల్ విల్ట్ కంట్రోల్ చేస్తుంది మంచిగా మీకు ఏదైనా వడల ఉన్నా ఏమైనా కింద వేర్ల దగ్గర ఏ ప్రాబ్లం ఉన్నా కంట్రోల్ విల్ట్ వేసుకుంటే సరిపోతుంది వన్ కేజీ వన్ ఎకర్ కి వన్ కేజీ వన్ ఎకర్ ఎట్లా టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్ కలుపుకోవాలా టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్ వేసుకుని స్ప్రే కింద స్ప్రేయింగ్ అయితే అడుగు మందులోనే వేసుకోవాలి అడుగు లాగా అంటే డిఏపీఏ కలుపుకొని వన్ కేజీ ఒక యాభై కిలోల బస్తాలో వన్ కేజీ కలుపుకొని అడుగు లాగా వేసుకోవాలి ఈ వేరుకులు విల్టు తెగులు అనేది రాదన్నట్టు మొత్తానికి ఓకే ఇంకా మనకి రోలెక్స్ అనేది వచ్చిందండి కొత్తగా రోలెక్స్ రోలెక్స్ ఇది మనకి రోలెక్స్ ఇది మనకి పురుగులకి బాక్స్ వస్తది నల్లికి పురుగులకి తెగులకి ఆయిల్ మిక్స్ అన్ని పంటలకి అన్ని నల్లి దోమల పురుగుల కంట్రోల్ అవడానికి రోలెక్స్ ఇది ఒకటే మనక్స్ మనకి బాక్స్ వస్తది రెండు బాటిల్స్ కలిపి వస్తాయి అది మనకి అన్ని పురుగులకి తెగుళ్ళకి అన్నిటికి కంట్రోల్ అయితే గారు మీరు అన్ని రకాల పంటలకి చీడపీడల గురించి చెప్పారు పురుగుల గురించి చెప్పారు దీంతో పాటు కొంతమంది రైతులు ఏంటంటే మాకు కింద వేరు వ్యవస్థ బాగాలేదు కింద మనం డ్రిప్ లో ఏదైనా కలుపుకుని వేసుకుంటే బాగుంటుంది అని చాలా మంది రైతులకు ఉంటది డ్రిప్ లో కలిపి వాడుకునే మందులు ఏమైనా మన దగ్గర డ్రిప్ లో వాడుకోనికి కింద భూమి అనేది వేరు వ్యవస్థ బలంగా ఉండడానికి మనకి రూట్ ప్లస్ అనే ప్రొడక్ట్ వచ్చిందండి రూట్ ప్లస్ హాఫ్ కేజీ ఉంటది వన్ ఎకర్ కి స్ప్రే చేసుకోవచ్చు డ్రిప్ కి కేసుకోవచ్చు విత్తన శుద్ధి కూడా చేసుకోవచ్చు ఈ రూట్ ప్లస్ మీకు బాక్స్ మీద కూడా రాసి ఉంటది ఎట్లా స్ప్రే చేయాలి ఎట్లా డ్రిప్ చేసుకోవాలి వన్ కేజీ ఇది ఏం చేస్తుందంటే పేరు వ్యవస్థ బలంగా ఉంటది భూమి సారవంతం అవుతుంది అండ్ మళ్ళీ ఆ ఆక అనేది మంచి బలానికి పెరుగుదలకి పూతకత రాలకుండా ఉంటుంది భూమి గుల్ల చేసి కొన్ని శిలింద్రాలు అన్ని పెరుగుతాయి దీంట్లో రూప్ ప్లస్ వాడవ్ ఇందులో ఏముంటది అసలు అంత కనబడతే యూ మిక్ ఉంటదండి సూపర్ పొటాషియం సివిడ్ అని ఉంటది ఫల్విక్ ఉంటది ఇవన్నీ మిక్సర్ తో ఉంటాయి కాబట్టి మన రూట్ వ్యవస్థ బాగుంటది మాలాజీ లో సంఖ్య పెంచుతాం ఎంత దినదరా ఇంత వన్ కేజీ ఫైవ్ హండ్రెడ్ హాఫ్ కేజీ వన్ ఎక్కర్ కి వస్తది హాఫ్ కేజీ వస్తది వన్ వన్ ఎక్కర్ కి ప్లస్ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ డ్రిప్పులు అటు హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ వేసుకోవచ్చు స్ప్రేయింగ్ అయినా చేయొచ్చు విత్తన శుద్ధి అయినా చేయొచ్చు దీంతో రూట్లెస్ తోటి ఇది ఒకటి ఓకే ఇప్పుడు మీరు ఇవన్నీ పురులతో పురులకు చెప్పారు బలం చెప్పారు డ్రిప్పు చెప్పారు ఈ తెగుళ్ళకి మన దగ్గర ఏమున్నాయి తెగుళ్ళకి అంటే మనకి త్రిబుల్ నైన్ అనేది వచ్చిందండి త్రిబుల్ నైన్ త్రిబుల్ నైన్ ఇది మనకి తెగుళ్ళు బూడి తెగులు ఆకుమచ్చ కాయకుళ్ళు వేరుకుళ్ళు ఇలాంటివి అన్ని రకాల తెగుళ్ళకి కంట్రోల్ అవుతుంది త్రిబుల్ అయినా త్రిబుల్ అయినా టూ ఫిఫ్టీ ఎంఎల్ బోటి వన్ ఎకర్ వస్తుంది ఇది మనకి పసుపు కదాలు అవడం ఎర్ర తెగులు బూడి తెగులు అన్ని రకాల పంటలకి పత్తి ఎంత మరి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ టూ ఫిఫ్టీ ఎంఎల్ టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్ లో కలుపుకోవాలి డోసేజ్ అన్నట్టు అంతేనండి దీని ధర వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అన్ని రకాల తెగులకు పనిచేస్తుంది పనిచేస్తుంది ఇది ఆయిల్స్ లెక్క ఉంది దీనికి పనిచేస్తా ఆయిల్స్ ఇది మనకి ఆయిల్స్ అండి ఆముదము కానుగ నూనె ఆముదము కానుగా వేప నూనె ఈ మూడు ఆయిల్స్ మనకి పురుగులకి నల్లులకి తెగుళ్ళకి ఇలాంటి అన్ని రకాల పురుగులు కంట్రోల్ అవుతుంది ఆకు అనేది గ్రోతింగ్ బాగా వస్తుంది నలుపు రంగులో వస్తుంది మనకి ఆక అనేది పసుపు కలర్ అవ్వడం స్టార్ట్ అవుతుంది ఈ మూడు లీటర్స్ కలిపి అన్ని పురుగులకి తెగులకి కంట్రోల్ చేసుకోవచ్చు మూడు కలిపి ఒక ఎకరానికి మూడు లీటర్ కలిపి స్ప్రే చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది ఎన్ని కలుపుకోవాలి మనకి రెండు వందల లీటర్ చిన్న మొక్కలు అయింది రెండు ఎకరాలకు వస్తుంది అండి మూడు ఆయిల్స్ మూడు ఆయిల్స్ రెండు ఎకరాలకి లేవు పెద్ద మొక్కలు అయ్యే కొద్ది మీకు డోసెస్ అని పెరుగుతూ ఉంటారు ఆయిల్స్ మనకి నీళ్ళ కలిస్తా మోటార్ స్వై ఇబ్బంది ఉండదు మంచి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు ఎట్లా మూడు బాటిల్స్ కలిపి ఎట్లా ఇస్తారు మీరు రేటు మూడు బాటిల్స్ కలిపి పదిహేను వందలు అండి మూడు బాటిల్స్ కలిపి పదిహేను వందలు చిన్న పంటలకు అయితేనేమో రెండు ఎకరాలు వస్తాయి పెద్ద అయితే ఒక ఎకరాకు వస్తాయి రెండు వందల లీటర్లు కలుపుకోవాలి ఒకవేళ మీకు నల్లిదోం ఏం లేదు అనుకుంటే ట్వంటీ డేస్ ఒకసారి అట్లా స్ప్రే చేసుకుంటే మిర్చి పత్తి వరిలో మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది ఇది గ్రోత్ పని చేస్తుంది చీడ పిల్లలు కూడా పనిచేస్తుంది ఆయిల్ వేపన్ మనీ చేదాం కదా వేపన్ ఇవన్నీ అనగానే చీడ పిల్లలకు కంట్రోల్ అవుతుంది కాబట్టి ఆ పురు చిన్న పురుగు అనేది ముందే చిన్నప్పటి నుంచి కంట్రోల్ అయిపోయింది ఇంకా పురుగు అనేది రాకుండా చేస్తుంది గుడ్ల దర్శనం గానీ పులిపోతాయి ఈ మూడు ఆయిల్స్ విధంగా పనిచేసినాడు ఓకే ఇన్ని రకాల ప్రోడక్ట్స్ నుంచి చెప్పారు కదా మరి ఈ రైతుబడి అగ్రిషోలో లో పెట్టిరు ఎంత ఎంతమంది రైతులు వస్తారు రైతులు ఏమంటారు మీ మందులు చూసి ఆడుతున్న రైతులు కూడా ఏమంటారు చాలా మంది వస్తున్నారు మన ఫీడ్బ్యాక్ రైతులు వాడే వాళ్ళు కూడా వచ్చి చూసి బాగున్నాయి అంటున్నారు ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగుంది వచ్చే వాళ్ళు కూడా ఇంకా మనకి ఇంకా ఆర్డర్స్ తీసుకుంటున్నారు ఇక్కడ నుంచి మరి చూస్తున్న రైతు సోదరులరా మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ సంబంధించిన శాంతి గారు తెలియజేసినటువంటి ఇక్కడ హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వారి రకరకాల మందులు ఉన్నాయి అన్ని రకాల పంటలకి చీడపీడలతో పాటు ఎదుగుదల కొరకు అదేవిధంగా ఆయిల్స్ రూపంలో కూడా దగ్గర మందులు ఉన్నాయి ఎకరాకి కేవలం ఐదు వందల రూపాయలు రెండు వందల రూపాయలు ఇంకా కొన్ని మందులు చెప్పుకున్నట్టు ఎకరాకి వంద రూపాయలు లోపల అయిపోయే విధంగా వీళ్ళ దగ్గర మందులు ఉన్నాయి బడ్జెట్ లో రైతులకి ఆరోగ్యకరమైనటువంటి మందులు వీళ్ళ దగ్గర అంద అందజేస్తున్నారు కాబట్టి ఎవరైనా సరే వీళ్ళ మందులు వాడాలని ఆలోచన ఉంటే మన వీడియో పైన కనుషిన మొబైల్ నెంబర్స్ కాల్ చేయొచ్చు మన కంపెనీ వచ్చేసి హైదరాబాద్ కూకట్పల్లిలో ఉంటుంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా కొనుగోలు చేసుకోవచ్చు మరి ఇది రోజు ఈ వీడియోలో శాంతి గారి తెలియజేసినటువంటి హిందుస్థాన్ అగ్రి ఇన్వేషన్స్ వారి ఒక మందుల యొక్క వివరాలు ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి నిత్యం నానమెంట్ వ్యవసాయ సమాచారం కోసం శివయాగ్రి సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియో కదలతాం అంతవరకు సెలవు ధన్యవాదాలు 재 य ह